ప్లేస్మెంట్సే చెక్ చేస్తున్నారు, ఇంకా ఏమీ చెక్ చేయట్లేదు. ప్లేస్మెంట్ని బేస్ చేసుకొని engineering కాలేజ్, engineering యూనివర్సిటీని పేరెంట్స్ లేదా స్టూడెంట్స్ షార్ట్ లిస్ట్ చేసుకుంటున్నారు, ఫిక్స్ అవుతున్నారు. బట్ ఇది మీరు నమ్మండి నమ్మకపోండి, మీరు వెళ్తున్న వే 100కి 100% రాంగ్ వే. ప్లేస్మెంట్ చూసుకొని కాలేజ్ లేదా యూనివర్సిటీని పిక్ చేసుకోవడం కానీ లేదా సెలెక్ట్ చేసుకోవడం కానీ జాయిన్ అవ్వటం కానీ రాంగ్ నా అజంప్షన్లో. ఎందుకంటే నేను చెప్తాను, క్లియర్గా చెప్తాను. వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా మీరు అగ్రి అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదా మీ ఒపీనియన్ కూడా కామెంట్స్లో కామెంట్ చేయండి. తద్వారా నేను నెక్స్ట్ వీడియోస్లో ఆ యొక్క టాపిక్స్ మీద కవర్ చేస్తాను. సో ముందుగా Placements. సో ఎందుకు పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ప్లేస్మెంట్ చూసి జాయిన్ అవ్వటం రాంగ్ అని చెప్తున్నారు అంటే, నేను ప్లేస్మెంట్ చూసి జాయిన్ అవ్వాలి ఖచ్చితంగా. ప్లేస్మెంట్ అనేది ఒక పాయింట్, కానీ ప్లేస్మెంటే మెయిన్ పాయింట్గా చూసి జాయిన్ అవుతున్నారు. ఎందుకు అంటే ఆ కాలేజీలో లేదా ఆ యూనివర్సిటీలో 15 లక్షలు అవుతుంది, 20 లక్షలు అవుతుంది, 10 లక్షలు అవుతుంది. అట్లీస్ట్ ప్లేస్మెంట్ లేకపోతే బీటెక్ చదివి వేస్ట్ కదా, ఆ యూనివర్సిటీ మాకొద్దు, వేరే యూనివర్సిటీ కావాలి, వేరే కాలేజ్ కావాలి. ఎస్, మీరు అనుకున్నది కరెక్టే, కానీ మీరు చెక్ చేస్తున్నారా ఏంటి, మీరు కన్ఫ్యూజ్ చేస్తున్నారు అనుకుంటున్నారా? లేదు, క్లియర్గా చెప్తున్నాను. మీరు ఖచ్చితంగా ప్లేస్మెంట్ are highest package చూసి కాలేజెస్ని జాయిన్ చేయించండి, కానీ అదే మెయిన్ పాయింట్గా చూసైతే జాయిన్ చేయించవద్దు. ఒక 10 పాయింట్స్ కన్సిడర్ చేసుకోండి. 10 పాయింట్స్లో ఒక పాయింట్ ప్లేస్మెంట్ కూడా అవ్వాలి. అదేంటి అలా ఎందుకంటే మీరు చూస్తున్న ప్లేస్మెంట్ డేటా అంతా కూడా మిస్ మ్యాచే. నిజం అంతా మాయా, నిజం అంతా మాయా. ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, ఎన్ని Placements వచ్చాయి, హైయెస్ట్ ప్యాకేజ్ ఎంత, లీస్ట్ ప్యాకేజ్ ఎంత, యావరేజ్ ప్యాకేజ్ ఎంత, ఒక్కొక్క స్టూడెంట్కి ఎన్ని ఆఫర్స్ వచ్చాయి, అసలు రాని వాళ్ళు ఎంతమంది, నిజంగానే 100% Placements అవుతున్నాయా? అవుతున్నాయా? అవో. 100% ప్లేస్మెంట్ అసిస్టెన్స్ మాత్రమే అవుతుంటుంది. అండ్ 100% ఎలిజిబుల్ క్యాండిడేట్స్కి Placements మాత్రమే అవుతుంటాయి. నిజం. అండ్ ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. మీకు తెలుసు కదా, పంజాబ్లో ఒక ఫేమస్ యూనివర్సిటీ ఉంది, చాలా పెద్ద ఫేమస్ యూనివర్సిటీ. ఓకే, ఆ యూనివర్సిటీలో ఈ ఇయర్ ప్లేస్ అయి ఉంటారు కదా, ఈ అకాడమిక్ ఇయర్ ఆ ప్లేస్ అయిన క్యాండిడేట్స్ ఎవరు ఏంటని లిస్ట్ వాళ్ళు అఫీషియల్గా రిలీజ్ చేసిన బ్రౌచరే తీసుకుందాం. నేను ఏం చూపించట్లేదు, ఫొటోస్ ఏం చూపించట్లేదు, మీరు కావాలి మీరు చెక్ చేసుకోవచ్చు, మీకు అర్థమవుతుంది అన్నీ కూడా. ఆ యొక్క పీడిఎఫ్ లేదా బ్రౌచర్ తీసుకుంటే ఆన్లైన్ కాపీ, ఆ కాపీలో ఒక పర్సన్ ఒక సర్టెన్ అమౌంట్తో ప్లేస్ అయ్యారు. అదే పర్సన్ 2023 కానీ 2024 కానీ తీసుకోండి, ఆ బ్రౌచర్లో కూడా ఆ పర్సన్ ఉంటాడు. అంటే ఈ పర్సన్ రెండుసార్లు బీటెక్ చదివాడా? 2024లో తీసుకున్నాం సపోజ్, అంటే 23 24 తీసుకున్నాం. 23లో ఫెయిల్ అయ్యాడా? 24లో తనకి మళ్ళీ బీటెక్ కంప్లీట్ అయిందా? 23లో ఫెయిల్ అయితే ప్లేస్మెంట్ ఎలా వచ్చింది? అవునా కాదా? ప్లేస్మెంట్ ఎలా వచ్చింది తెలియదు. 2023లో వచ్చిన పర్సన్ మళ్ళీ 24లో ఎందుకు వచ్చాడు? ఓకే, అది వేరే విషయం. అర్థమవుతుందా ఎంత న్యాయం ఉందో? అయిపోయింది. ఇంకొక యూనివర్సిటీ బ్రౌచర్ తీసుకున్నాను. ఆ యూనివర్సిటీ బ్రౌచర్ చూస్తే Placements ఉన్నాయి, ప్యాకేజెస్ ఉన్నాయి, ఎవ్రీథింగ్ ఉన్నాయి. ఎంతమంది ప్లేస్ అయ్యారు డీటెయిల్స్ లేవు. సరే, అది వేరే విషయం, పక్కన పెట్టండి. ఇంకొక university, famous university, 1 CR 2 CR గుర్తులేదు, 3 CR correct గుర్తులేదు. హైయెస్ట్ ప్యాకేజ్ ఆ academic year, okay 2 years back issue చెప్తున్నా, ఇప్పుడు వాళ్ళు రెక్టిఫై చేసుకున్నారు. 2 years back highest package, 2 years 1 year back highest package అదే, అసలు ఇంక యూనివర్సిటీస్లో టాప్ అదే అని చెప్తున్నారు. సరే అని ఆ ఇయర్ అందరు కూడా, నేను కూడా సేమ్ ఓకే మంచి ప్యాకేజ్ వస్తే వచ్చి ఉండొచ్చు మేబీ అని అండ్ సమ్ కంపెనీ పేరు చెప్పారు, కంపెనీ చెక్ చేయించాం, ఓకే కంపెనీలు నిజంగానే ప్లేస్ అయ్యారు, అంతా ఓకే బాగుంది, అండ్ కంపెనీ కూడా అంత ప్యాకేజ్ ఇస్తున్నాయి. కానీ కట్ చేస్తే 1 year తర్వాత నాకు ఆ పర్సన్ గుర్తున్నాడు. సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంటాం కాబట్టి సో కొంచెం అప్డేట్ ఉండాలి మన లింక్డ్ఇన్లో. ఆ లింక్డ్ఇన్లో స్క్రోల్ చేస్తూ ఉంటే ఒక పర్సన్ నాకు కనిపించాడు. అరే ఈ పర్సన్ ఎక్కడో చూశాను రా, ఎక్కడో చూశాను రా, మన కంపెనీయా లేదంటే ఏదైనా నేను ప్రదా వర్క్ చేసిన కంపెనీస్లో ఏంటని చెక్ చేస్తే, ఓపెన్ చేసి చూస్తే తను సో అండ్ సో యూనివర్సిటీలో చదివాను అని అన్నాడు. ఆ యూనివర్సిటీ వెబ్సైట్ ఓపెన్ చేశాను. వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఆ పీడిఎఫ్ కనిపించింది. పీడిఎఫ్ కనిపిస్తే తీరా కట్ చేస్తే అతను ఎప్పుడో 4 సంవత్సరాల కిందట 5 సంవత్సరాల కిందటో బీటెక్ కంప్లీట్ అయింది, ఆ యూనివర్సిటీ కింద కంప్లీట్ అయింది. కంప్లీట్ అయితే ప్రజెంటు అతనికి ఆ ప్యాకేజ్ ఉంది. అంటే నిజమే ప్లేస్మెంట్, కానీ వాళ్ళ స్టూడెంట్కి అంత ప్యాకేజ్ వచ్చింది, కానీ ఆ అకాడమిక్ ఇయరే ఆ యూనివర్సిటీలోనే అంత ప్యాకేజ్ రాలే. అదొక ఎగ్జాంపులా. అండ్ ఇంకొక ఎగ్జాంపుల్, మన ఆంధ్రప్రదేశ్లోనే ఒక యూనివర్సిటీ, నేను 2022 బ్రౌచర్ ఓపెన్ చేశాను, 23 బ్రౌచర్ ఓపెన్ చేశాను, 24 బ్రౌచర్ ఓపెన్ చేశాను, లేదా 23, 24, 25 సంథింగ్ ఏదో లాస్ట్ 3 years brochures open చేశాను. ఆ బ్రౌచర్స్ ఓపెన్ చేస్తే ఒక బ్రౌచర్లో మనకి ఎవరున్నారు, I mean political leaders ఉన్నారన్నమాట, మంచి పదవిలో ఉన్న వాళ్ళు ఒక బ్రౌచర్లో ఉన్నారు. నెక్స్ట్ బ్రౌచర్లో కూడా అదే పర్సన్ ఉన్నాడు. థర్డ్ బ్రౌచర్ అంటే లేటెస్ట్ బ్రౌచర్లో ఇంకో పర్సన్ యాడ్ అయ్యారు. ఆ పర్సన్తో పాటు ఆ పొలిటికల్ లీడర్, నేషనల్ లెవెల్ లీడర్తో పాటు ఇంకొక లీడర్ యాడ్ అయ్యారు. సో ఓకే అంతా బాగుంది. సో అంటే కొత్తగా వచ్చారు, అప్డేట్ చేశారు. కానీ Placements ఓపెన్ చేశాను, ఎంతమంది ప్లేస్ అయ్యారు, హైయెస్ట్ ప్యాకేజ్ ఎంత, లీస్ట్ ప్యాకేజ్ ఎంత, యావరేజ్ ప్యాకేజ్ ఎంత, అసలు ఆఫర్స్ ఎన్ని వచ్చాయి, ఈ కంపెనీస్ ఏమిటి అని చెక్ చేస్తే మనకి ప్రీవియస్ ఇయర్ బ్రౌచర్, ఇంకా అంతకుముందు బ్రౌచర్, అంటే 3 బ్రౌచర్స్లో కూడా సేమ్ ఉంది. అంటే గత 3 సంవత్సరాలుగా మన కాలేజీలో లేదా మన యూనివర్సిటీలో ఇంతే మంది అట్టట్లా ప్లేస్ అవుతున్నారు. కరెక్ట్గా ఒక కౌంటు 550 లేదా 1200 మంది అట్టట్లా ప్లేస్ అవుతున్నారు. కరెక్ట్గా అదే ప్యాకేజ్ హైయెస్ట్ ప్యాకేజ్ ఎట్లా వస్తుంది, అదే ప్యాకేజ్ లీస్ట్ ప్యాకేజ్ ఎట్లా వస్తుంది, అదే ప్యాకేజ్ యావరేజ్ ప్యాకేజ్ ఎలా వస్తుంది, అయ్యే కంపెనీస్ సేమ్ కంపెనీస్ ఎట్లా వస్తున్నాయి? రావు కదా. నేను ఎందుకు చెప్తున్నానంటే మనం Placements అనేవి ఖచ్చితంగా గమనించాలండి. స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఏంటంటే గమనించాలి. ఈవెన్ మేము కాలేజ్ రివ్యూ చేసినప్పుడు కానీ సరే ఇదిగో వీళ్ళ Placements ఇవి ఇవి అని చెప్తాం. సో వాళ్ళు ఇచ్చిన అప్డేట్స్ పరంగా కావచ్చు, లేదా మేము క్రాస్ చెక్ చేసిన అప్డేట్స్ పరంగా కావచ్చు, ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తాం. అండ్ కంపెనీస్ కూడా అప్పుడు వచ్చిన కంపెనీస్, ప్రీవియస్ వచ్చిన కంపెనీస్ ఏమైనా సరే ఆ క్యాంపస్కి ఆ కంపెనీ విజిట్ చేసింది ఆన్ క్యాంపస్ అన్నా సరే గుర్తు. కానీ ఆ ప్లేస్మెంట్ చూసి జాయిన్ అవ్వద్దు. ఇప్పుడు నా పాయింట్ మీకు అర్థమైంది అనుకుంటున్నా. Placements కన్సిడర్ చేయాలి, కానీ ప్లేస్మెంట్ అంత ప్లేస్మెంట్ అయ్యారు, అంత ప్లేస్మెంట్ ఉంది కాబట్టి నేను జాయిన్ అవుతున్నది రాంగ్. మనం ఏం కన్సిడర్ చేయాలి? నాక్ అక్రిడేషన్ ఏంటి, NBA accreditation ఉందా అని చెక్ చేసుకోవాలి. అండ్ అది స్టేట్ యూనివర్సిటీయా, ఓకే, స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీయా, డీమ్డ్ టు బి యూనివర్సిటీయా, లేదా ఒక స్టేట్ యూనివర్సిటీ కింద ఉన్న అండర్ engineering కాలేజా, ఆ కాలేజీలో అటానమస్ కాలేజా, నాన్ అటానమస్ కాలేజా, ఓకేనా, ఇవి చెక్ చేసుకోవాలి. యూనివర్సిటీ అయితే NIRF ranking ఎలా ఉంది, అసలు ఏమేమి బ్రాంచెస్ ఆఫర్ చేస్తున్నారు, ఆ బ్రాంచ్ ఏ ఇయర్ ఎస్టాబ్లిష్ చేశారు, ఆ బ్రాంచ్ తగ్గ ఫ్యాకల్టీ ఉన్నారా లేరా, ఇలా అన్ని ఆస్పెక్ట్స్లో చెక్ చేసి ఖచ్చితంగా Placements కూడా చెక్ చేయాలమ్మా. ఎందుకంటే అసలు Placements లేకుండా మనం జాయిన్ అవ్వడం కరెక్ట్ కాదు. అండ్ ఇంకోటి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే కంపెనీ అనేది కాలేజ్నో యూనివర్సిటీనో చూసి వస్తుంది, కానీ ఆ కాలేజ్లో చదివిన స్టూడెంట్స్కో లేదా ఆ యూనివర్సిటీ చదివిన స్టూడెంట్స్ ఖచ్చితంగా ప్లేస్మెంట్ ఇవ్వాలని అయితే రాదు. ఖచ్చితంగా మీలో స్కిల్ ఉంటుంది, స్కిల్ చెక్ చేస్తారు. ఇది టాప్ కంపెనీస్. ఇకపోతే నార్మల్ కంపెనీస్ అదొక మాయ ఉంది, 3 lakhs, 2 lakhs, 5 lakhs, 4 lakhsకి వాళ్ళు ఖచ్చితంగా ఫిక్స్ అయ్యి వస్తారన్నమాట. తక్కువ బడ్జెట్ కాబట్టి ఈ కాలేజ్ నుంచి ఒక 10 మంది 15 మంది ఖచ్చితంగా తీసుకెళ్దామని వస్తారు, ఖచ్చితంగా తీసుకుంటారు. సో ఆ తీసుకునే క్యాండిడేట్లో మనం ఉంటామా, లేదా మన పిల్లలు ఉంటారా, లేదా మన తమ్ముడు మన బామ్మద్ది ఎవరైనా సరే ఉంటారా లేనది అది వేరే విషయం. అండ్ ఇంకోటి వాళ్ళు ఒక క్రైటీరియా పెడతారు, ఏంటి Placements అప్పుడు ఇన్ని బ్యాక్లాగ్స్ ఉండకూడదు, అసలు బ్యాక్లాగ్సే ఉండకూడదు, అసలు బ్యాక్లాగ్సే పడి ఉండకూడదు, ఎంత జీపీఏ ఉండాలి, CGPA లేదా ఎంత పర్సంటేజ్ ఉండాలి, ఓకేనా. అండ్ ఖచ్చితంగా ఇంటర్న్షిప్ చేసి ఉండాలి, లేదంటే ఇలా వాళ్ళ క్రైటీరియా వాళ్ళకు ఉంటుందన్నమాట. ఆ క్రైటీరియా బేస్ చేసుకొని మనకి ఆ క్యాంపస్ ఇంటర్వ్యూస్ అనేవి కండక్ట్ చేస్తారు. అది ఆఫ్ క్యాంపస్ అవ్వచ్చు, ఆన్ క్యాంపస్ అవ్వచ్చు. ఆఫ్ క్యాంపస్ అయితే ఏ కాలేజ్ అయినా ఏ యూనివర్సిటీ అయినా అటెంప్ట్ చేసుకోవచ్చు. ఆఫ్ క్యాంపస్ ద్వారా కూడా మనం ట్రై చేయొచ్చు. అండ్ యాప్టిట్యూడ్, రీజనింగ్ పరంగా, కమ్యూనికేషన్ స్కిల్స్ పరంగా బాగా చెక్ చేస్తారు. అవి మనం పర్ఫామ్ చేస్తున్నామా లేదో కూడా చూస్తారు. అండ్ ఇంకా చెప్పాలంటే ఆ వచ్చిన ఇంటర్వ్యూవర్ I mean తనకున్న సిచ్యువేషన్ బట్టి కూడా ఉంటుంది. అంటే ఒక్కొక్కసారి తన మూడ్ బాగున్నా సరే మనం సెలెక్ట్ అయిపోవచ్చు. లక్ ఫ్యాక్టర్స్ కూడా కలిసి వస్తాయి. అండ్ మనం ఎక్కువ ఎఫర్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఈవెన్ మనం బాగా చదవగలిగాం, బాగా చేయగలిగాం, కమ్యూనికేషన్ లేదు అన్నప్పుడు తీసుకోరు. కమ్యూనికేషన్ మెయిన్, ఓకేనా? ఒక ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్కి పరంగా కొంచెం కమ్యూనికేషన్ కొన్ని కొన్ని ఫీల్డ్స్ are కొన్ని కొన్ని జాబ్ రోల్స్, జాబ్ టైప్స్ కానీ తీసుకోరు. కానీ కొన్ని కొన్ని ఖచ్చితంగా మనకి కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి అవసరం. అసలు ఆల్మోస్ట్ అందరికీ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటేనే బెస్ట్. సో ఇది Placements పరంగా. సో మీరు ఆలోచించుకోండి, ఏ కాలేజ్ జాయిన్ అవుతున్నారు, ఏ యూనివర్సిటీ జాయిన్ అవుతున్నారు అనేది చూసుకోండి. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే Placements ఉన్నాయి కదా అనే హయ్యెస్ట్ I mean fee ఉన్నా సరే జాయిన్ అవుతున్నారు. అంటే 3 lakhs 4 lakhs కూడా పెట్టి జాయిన్ అవుతున్నారు. సో ఒక్కసారి ఆలోచించుకోండి. అండ్ ఇంకొకటి 600, 500, 550, 540, 630, 640, 670 ఇట్లా ఈ మార్క్స్ వచ్చిన వాళ్ళే ఎక్కువ ఫీ అనేది పే చేస్తున్నారు. కొంచెం చూసుకోండి, మన కిడ్ are మన పాప లేదా మన బాబు చదవగలడా లేదా, అంత ఎఫర్టా కాదా అనేది ఆలోచించుకోండి, ఓకేనా? అంటే మనకి 600 బిలో వచ్చింది కదా, eamcet ర్యాంక్ రాదు, సో మనకి ఇంక యూనివర్సిటీ ఆప్షన్, యూనివర్సిటీకే వెళ్ళాలి అనుకున్నారు, ఓకే గుడ్ థింగ్. కానీ చెక్ చేసుకోండి. అండ్ అదేవిధంగా నచ్చిన బ్రాంచ్ ప్లస్ ఆ బ్రాంచ్ తను చదవగలడా లేదో కూడా చెక్ చేసుకోండి. సో ఇది మెయిన్ Placements పరంగా మెయిన్, ఎందుకంటే నాకు మేము కెరీర్ గైడెన్స్ ఇస్తున్నాం అండ్ మెంటర్షిప్ ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. eamcet, జోసా, అదేవిధంగా రిమైనింగ్ ఎగ్జామ్స్ అవ్వచ్చు, ఎంట్రన్స్ ఎగ్జామ్స్ పరంగా కానీ, కాలేజ్ అడ్మిషన్ పరంగా కానీ, బ్రాంచ్ పరంగా కానీ మేము మెంటర్షిప్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. ఈ మెంటర్షిప్లో మాకు ఎక్కువ మంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే Placements. సో అదొకటి, ప్లస్ మన కామెంట్స్లో కావచ్చు, ఓకేనా, మన నార్మల్ కాల్స్ అవ్వచ్చు, అండ్ సోషల్ మీడియా ద్వారా వచ్చి ఎనీథింగ్ మాకు ఎక్కువ వస్తుంది ఏంటంటే Placements చెప్పండి, ఎక్కడ Placements బాగుంటాయో చెప్పండి, అక్కడ జాయిన్ అవుతాం. అది ఈ ఇయర్ కంపెనీస్ బాగా వచ్చి ఉండొచ్చు, నెక్స్ట్ ఇయర్ కంపెనీస్ రావచ్చు, రాకపోవచ్చు. అండ్ ఇంకొకటి మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. మా కంపెనీ, నేను కంపెనీ నేమ్ రివీల్ చేయకూడదు, ప్రజెంట్ నేను కంపెనీ వర్క్ చేస్తున్న కంపెనీ ఇన్ఫర్మేషన్ ఎవరికి కూడా సోషల్ మీడియా ద్వారా కానీ ఇంకోటి ఇంకోటి కానీ షేర్ చేయకూడదు కాబట్టి యాజ్ పర్ కంపెనీ పాలసీస్ నేను షేర్ చేయట్లేదు. బట్ మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మా కంపెనీ ఒక engineering కాలేజ్కి వెళ్ళింది, ఇది క్యాంపస్ హైరింగ్కి. సింపుల్ చెప్పాలంటే ఇనిషియల్గా వెళ్ళలేదు, ఎవరి ద్వారానో ఒక ఇద్దరు ముగ్గురు జాయిన్ అయ్యారు మా కంపెనీలో. జాయిన్ అయితే వాళ్ళ పర్ఫార్మెన్స్ బాగుంది, మీరు ఏ కాలేజ్ ఏంటి what is what అనేది మా హెచ్ఆర్ టీం అనేది తీసుకున్నారు. తీసుకొని మా హెచ్ఆర్ టీము ఆ క్యాంపస్కి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ Placements కి వెళ్ళారు. I mean on campus drive కోసం వెళ్ళారు అనమాట. I mean అక్కడ స్టూడెంట్స్ని హైర్ చేసుకుందామని. నెక్స్ట్ బ్యాచ్ వెళ్ళి 15 మందినో 14 మందినో తీసుకున్నారు. వాళ్ళకి మంచి ప్యాకేజీ ఇచ్చారు, వచ్చారు, జాయిన్ అయ్యారు. వాళ్ళ పర్ఫార్మెన్స్ ఇంకా బాగుంది. ఆ 14లో కూడా 10 మందో 8 మందో బాగా పర్ఫామ్ చేశారు. అండ్ వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అయ్యారు. I mean expectation కానీ బియాండ్ వెళ్ళిపోయారు అనమాట. సో నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కూడా మళ్ళీ అదే కాలేజ్కి మళ్ళీ ప్లేస్మెంట్ డ్రైవ్కి వెళ్ళారు. మళ్ళీ 25-30 హైర్ చేసుకున్నారు. మళ్ళీ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కూడా వెళ్ళారు, ఇంకొక 40 మెంబర్స్ని హైర్ చేసుకున్నారు. సో ఇదేంటంటే మనం ఏదైతే చిన్న కంపెనీ చెప్తున్నాం, పెద్ద పెద్ద కంపెనీస్ కాదు, మా కంపెనీ సూపర్ ఏం కాదు, ఎంత 350-400 ఎంప్లాయీస్ ఉండే కంపెనీ అనమాట. ఎంత ఉండే కంపెనీస్ ఏంటంటే ఆ కాలేజ్ మనకి వర్తా కాదని చూసుకుంటారు. ఆ కాలేజ్లో మనం ఎంతమంది తీసుకొచ్చాము, బాగా పర్ఫామ్ చేస్తున్నా లేదో చూసుకుంటూ ఉంటారు. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే ఖచ్చితంగా ప్లేస్మెంట్ అనేది ఇచ్చిన తర్వాత మనం అక్కడ వర్క్ చేయకపోతే తీసేస్తారు, అవునా కదా? అంటే వాళ్ళకి ఉపయోగపడితే మనం తీసుకుంటారు. ఇప్పుడు మన మీద ఒక 4 లక్షలు 5 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారంటే వాళ్ళకి 10 లక్షలు లాభం వస్తేనే మనం ఇన్వెస్ట్మెంట్ చేయగలరు, అవునా కదా? సో అట్లా చాలా వేరియస్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఒకసారి వచ్చిన కంపెనీ ఈ ఇయర్ రావచ్చు, నెక్స్ట్ ఇయర్ రావచ్చు, రాకపోవచ్చు. అండ్ ఈ ఇయర్ బాగా పర్ఫామ్ చేసిన వచ్చేవన్నా నెక్స్ట్ ఇయర్ పర్ఫామ్ చేయకపోవచ్చు. అండ్ ఇంకొకటి, ఇప్పుడు మనకి టాపర్స్ ఉంటారు. అంటే సపోజ్ మనకి ఇప్పుడు 990, 980 సంథింగ్ అలా చేంజ్ ఉన్న వాళ్ళు జాయిన్ అవుతారు, వాళ్ళు ఎక్కువ పర్ఫామ్ చేస్తారు, వాళ్ళు మంచి టాప్ కంపెనీలో ప్లేస్ అయి ఉండొచ్చు ఈ ఇయర్. సో వాళ్ళు టాప్ చేస్తారు. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కాలేజ్లో, ఆ కాలేజ్లో మేబీ అంతా కూడా 9 above, 900 above, 940, 930 లేదంటే 800 అబోవ్ ఇలా ఉన్నారనుకోండి, కొంచెం Placements తక్కువ పర్ఫామ్ చేయొచ్చు, ఎవరు పెద్దగా ప్లేస్ అవ్వకపోవచ్చు. అన్నీ వేరీ అవుతూ ఉంటాయి. అండ్ ప్రజెంట్ సిచ్యువేషన్స్ కూడా బాగాలేవు కాబట్టి అన్ని కంపెనీస్లో కూడా సిచ్యువేషన్ కొంచెం వర్స్ట్గానే ఉంది కాబట్టి పెద్దగా ఏ కంపెనీస్లో పెద్ద I mean ఏ కాలేజ్లో పెద్దగా ప్లేస్ అనేది అవరు. ఇట్లా వేరియస్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. అండ్ మెయిన్ ఆ అడ్వర్టైజ్మెంట్ పరంగా ఇంకోటి ఇంకోటి పరంగా కొంచెం అనలైజ్ చేయండి. సో మేము కూడా ప్లాన్ చేస్తున్నాం, బట్ ఇప్పుడు టైం లేదు. టైం ఉన్న వరకు మేము ఏదైనా కాలేజ్ రివ్యూ చేయడానికి వెళ్ళినా కానీ, మేము ఏదైనా కాలేజ్ ఆర్ యూనివర్సిటీ రివ్యూ చేయడానికి వెళ్ళినప్పుడు కానీ ఖచ్చితంగా టీపీఓ సెల్ని అప్రోచ్ అవుతాం. వాళ్ళ దగ్గర డేటాని తీసుకొని మీకు చూపించడానికి ట్రై చేస్తాం. అంటే ఒక డెడికేటెడ్ వీడియోస్లో అలాగా, అంటే ఎంతమంది ప్లేస్ అయ్యారు వాళ్ళ, I mean మీకు చూపించలేకపోతే అట్లీస్ట్ నేనైనా చెక్ చేస్తాను, అసలు ఆఫర్ లెటర్స్ ఉన్నాయా లేదా, ఏంటి what is what అనేది చూసి మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. అండ్ కొన్ని కొన్ని కాలేజ్, కొన్ని కొన్ని యూనివర్సిటీ అయితే వాళ్ళ వెబ్సైట్స్లో అఫీషియల్గా ఎలాంటి Placements రికార్డ్స్ ఏమీ అప్డేట్ చేయట్లేదు. సో అప్డేట్ చేసే వాళ్ళు రాంగ్ అప్డేట్ చేస్తున్నారు, కొంతమంది మిస్లీడింగ్ చేస్తున్నారు, అది వేరే విషయం. బట్ నేను కూడా ఖచ్చితంగా డిస్కస్ చేస్తున్నాను. బట్ ఇలాంటివి ఏమన్నా మనం గవర్నమెంట్ దృష్టికి కానీ లేదంటే ఏఐసిటీకి కానీ ఏదైనా కంప్లైంట్ కానీ ఏదైనా చేయొచ్చు అని, అంటే రాంగ్ ఆర్ మిస్లీడింగ్ డేటాని ఈ కాలేజ్ వెబ్సైట్స్లో కానీ లేదా యూనివర్సిటీ యొక్క వెబ్సైట్స్లో కానీ లేదా వాళ్ళ యొక్క బ్రౌచర్స్లో అప్డేట్ చేయడం అనేది దాని పరంగా చూస్తున్నాను. బట్ మనం వన్స్ లీగల్గా వెళ్తే మనం లీగల్గా చేయాల్సి ఉంటుంది. సో మనం సింపుల్గా ఇగ్నోర్ చేస్తే సరిపోతుంది, కానీ నెక్స్ట్ వచ్చే వాళ్ళకి ఇబ్బంది కదా. సో అలా కూడా చూస్తున్నాం. 1-to-1 మెంటర్షిప్లో మేము ఖచ్చితంగా అలాంటివి ఉంటే మెన్షన్ చేస్తాం. సో పలానా కాలేజ్ పలానా కాలేజ్ ఏంటి అనేది ఖచ్చితంగా మనం అప్డేట్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాం.
సో ఇది అండి Placements పరంగా చాలా ల్యాగ్ అయి ఉండొచ్చు, కానీ మీ అందరికి కూడా అర్థం అవ్వాలి, అర్థమయ్యే విధంగా చెప్పాలనే కాన్సెప్ట్ అనమాట. ఎందుకంటే రిమైనింగ్ వేరండి. నా దృష్టిలో engineering సెలెక్ట్ చేసుకోవడం అంటే నెక్స్ట్ 40 years కెరియరే ఉంటుందన్నమాట. సో వన్స్ తను engineering తీసుకున్నాడంటే నెక్స్ట్ అంతే, ఇంకా engineering సైడ్ వెళ్ళాలి కదా. I mean అందరూ వెళ్ళరు, 80% వెళ్తారు. సో తన లైఫ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో అందుకు ఆ పేరెంట్స్ ఎక్కువ మా వీడియోస్ చూస్తూ ఉంటారు కాబట్టి పేరెంట్స్ కోసం ఈజీగా అర్థమయ్యే విధంగా ఈ యొక్క డీటెయిల్డ్ ఇన్డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. దట్టు మీరు నమ్ముతారు నమ్మరో, ఈ వీడియో చేస్తుంది టైం ఎంత తెలుసా? నైటే కాదు, ఎర్లీ మార్నింగ్ 2 అవుతుంది. మీరు చేయవలసిందల్లా ఒకటే, మీకు ఉపయోగపడే వీడియోస్ చేస్తున్నందుకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు హెల్ప్ అయిందా లేదా, మీ అప్డేట్స్ అనేవి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thanks for watching.